అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్, ఒక ప్రెస్టీజియస్గా ఉన్నటువంటి ఈ సంస్థ అశోక లేలాండ్ అనేది, ఈ సంస్థని తిరిగి మళ్ళీ మనం ప్రారంభించుకుంటున్నాం. ఈ క్రెడిట్ అంతా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి దక్కుద్దని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. ఎందుకంటే ఆ రోజున అశోక లేలాండ్ని ఫౌండేషన్ స్టోన్ వేసినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి మేము ఇక్కడికి వచ్చాం. వచ్చినప్పుడు తప్పకుండా ఇది ఆంధ్ర రాష్ట్రానికి ఒక తలమానికంగా మిగులుతుందని చెప్పి మేము అందరం కూడా ఆ రోజు భావించాం. మరి ఆ రోజు జరిగినటువంటి పరిస్థితులు మనం చూసాం. తక్కువ టైంలోనే ప్రొడక్షన్లో కూడా వచ్చింది. అప్పుడు చాలామందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చింది. మరి అటువంటి ఈ సంస్థని అసలు ఈ మల్లవల్లి ఒక ఇండస్ట్రియల్ పార్క్ని డెవలప్ చేయాలనే ఒక తలంపు అనేదే కృష్ణా జిల్లాకి ఇది చాలా మణిహారం లాంటిది. దురదృష్టం అది 5 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. కానీ స్థానిక శాసనసభ్యులు మరి గౌరవనీయులు వెంకట్రావు గారు కూడా ఈ సంస్థ రావడానికి చాలా కృషి చేశారు. వారిని కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పడే కష్టం మనందరూ కూడా చూస్తూ ఉన్నాం. ప్రధానమంత్రి గారిని తీసుకొచ్చి మొన్ననే విశాఖపట్నంలో వెళ్ళిపోతుంది అనుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో నిలబెట్టిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారు. అదే కాకుండా 2 లక్షల కోట్ల రూపాయలతో ఇవాళ అక్కడ మొన్న ప్రారంభోత్సవం అలాగే శంకుస్థాపన చేసుకున్నాం. అత్యంత ముఖ్యమైనది, లోకేష్ గారు జూమ్ కాల్లో మాట్లాడి ఆర్సీ మెటల్ సంస్థని ఇవాళ విశాఖపట్నం మళ్ళీ వచ్చిందంటే అది లోకేష్ గారి కృషి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి తప్పకుండా ఎందుకంటే కృష్ణా జిల్లా వాసిగా మనకు కూడా త్వరలోనే నెక్స్ట్ ఇయర్కి పోర్టు కూడా కంప్లీట్ కాబోతా ఉంది. తప్పకుండా ఈ అశోక లేలాండ్ నుంచి, ఇదే సంస్థ నుంచి షిప్పుల ద్వారా కూడా విదేశాలకు వెళ్ళడానికి అవకాశం మన కృష్ణా జిల్లా ఉందని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వారు సంపూర్ణమైనటువంటి ఫ్యాక్టరీని ఇక్కడ నిర్మాణం చేయాలని, ఇంజన్ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి టోటల్ ఇక్కడే ఈ సంస్థలో జరగాలని, ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.